జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్, జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్. ఈనాటి కార్యక్రమానికి వచ్చిన నాతోటి MNS కార్యకర్తలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ మోకిలా గ్రామంలో 4 రోజుల శిక్షణ కార్యక్రమానికి MNS రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు డాక్టర్ బైరి నరేష్ గారికి, సుజాత మేడం గారికి నా యొక్క ధన్యవాదాలు. సమాజంలో జరుగుతున్న మూఢనమ్మకాల గురించి 29 సంవత్సరాలుగా అవిరామంగా తన సేవలు అందించుకుంటూ, నేను ఫస్ట్ నాస్తిక సమాజం, భారత నాస్తిక సమాజం నుంచే కనెక్ట్ అయ్యాను. దాంట్లో నుంచి అన్నగారిని తీసేశారు అనగానే నాకు చాలా బాధ అనిపించింది. మరి నెక్స్ట్ ఏం చేస్తాడు అనేది నేను నాలో నేనే కాంటాక్ట్ అనేది కొంత తక్కువగా ఉండే చాలా వరకు అనుకున్నాను. దాని తర్వాత వెంటనే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం పెట్టిన తర్వాత యూట్యూబ్లో చూశాను. నాకు ఇన్ఫర్మేషన్ అందకపోయినా కానీ అందిన వరకు కొన్ని కార్యక్రమాలకు అటెండ్ అయ్యాను. చెన్నై వెళ్ళేసి వచ్చాను. మొన్న 29 లీపీ సంవత్సరం నాడు ఒక మ్యారేజ్కి అటెండ్ అయ్యాను. ఇన్ని విధాలుగా అటెండ్ అవుతున్నాము కానీ నాకు స్టేజ్ ఫియర్ చాలా ఉంటుండే. మాట్లాడుతూ ఉంటాం నలుగురు కలిసినప్పుడు, కానీ ఒక నాయకునిగా, ఉపన్యాసకునిగా, నిర్వాహకునిగా ఒక 3 రోజుల శిక్షణ కార్యక్రమం అని చెప్పేసి సంక్రాంతికి విజయవాడలో అన్నారు. నాకు ఛాన్స్ రావలేదు, టైం దొరకలేదు. మళ్ళీ సంవత్సరం పడుతుందో 6 నెలలు పడుతుందో అనుకొని నేను మిస్ అయిపోయినా అని బాధపడ్డాను. కానీ అతి త్వరలో మళ్ళీ మార్చిల్నే, జనవరి ఫిబ్రవరి మార్చిల్నే నాకు ఈ అవకాశం దొరికినందుకు నేను చాలా సంతోషిస్తున్నా. నేను వచ్చిన కానుంచి ఏదైనా ఫస్ట్ ఫస్ట్ అనేది చిన్నప్పటి నుంచి అనుకుంటున్నాం, కానీ అది చేయాలంటే అన్ని పరిస్థితులు అనుకూలించాలి. అమ్మ నాన్న కాడ ఉన్నప్పుడు అన్నీ వాళ్ళు సర్ది పెడుతుంటే మనం ఫస్ట్ వెళ్ళలేకపోయినాం. కానీ ఇప్పుడు మనమే సొంతంగా అన్నీ చేసుకొని ఫస్ట్ రావాలనే ఒక ఆలోచనతోటి 4:30కైతే లేచి వీడికి వచ్చేసరికి 8 అయింది. బాగానే వచ్చిన నేను ఒక 18వ పేరుగా నమోదైన ఫస్ట్ కార్యక్రమం ఒక 5గురు ఫస్ట్ రావటమే ఒక 5 ఫ్రెండ్స్ని ఇచ్చి మీరు మీరు పరిచయం చేసుకోండి అని మాకు గంట గంటన్నర మంచిగా మాట్లాడుకోండి అని చెప్పేసి మాకు ఒక టాస్క్ ఇచ్చారు. మాట్లాడుకున్నాము, పరిచయం చేసుకున్నాము ఒక 5 తమ్ములను, నాకంటే కొద్దిగా చిన్న వాళ్ళే ఉన్నారు కాబట్టి. నెక్స్ట్ మాకు ఇచ్చిన టైం అయిపోయిన వెంటనే అన్నగారు వచ్చారు. మీరేమేం మాట్లాడుకున్నారు, మీ టీంలో ఎవరిని లీడర్గా ఎన్నుకున్నారు ఈ ఐదుగురిట్లో అని చెప్పేస్తే, ఇక అన్న సీనియర్ మీరే ఉండండి అని చెప్పేసి నన్ను పెడితే, మళ్ళీ సెకండ్ టాస్క్ అన్నగారు మీరు ఈరోజు జరిగిన విషయం గురించి రెండు ముక్కలలో మాట్లాడాలని చెప్పారు. అప్పటికి కూడా మళ్ళీ స్టేజ్ మీదకి ఎక్కి మాట్లాడాను. మీరే ఉపన్యాసకులు అనుకోండి అని చెప్పేసి. ఐదుగురు వచ్చినప్పుడు మేము ఐదుగురమే మాట్లాడుకున్నాం. ఐదుగురు తర్వాత మాట్లాడిన వెంటనే 5 గ్రూపులు అయిపోయినాయి. 25 మంది వచ్చి నా ముందున్నారు, నేను మాట్లాడాలి. అప్పటికి ఏం మాట్లాడాలి, వచ్చే పదాలు నా నోట్లోకి వస్తాయా రావా, నా మెదడులో ఉన్నాయని నేను కంగారు కంగారుగానే ఉంది. కానీ కళ్ళు మూసుకొని తెరిచి ఒకసారి గాలి పీల్చుకొని నేను ఐదుగురితోటి ఏ విధంగా మాట్లాడానో అదే మాటలు ఈ 25 మందితోటి కూడా మాట్లాడాను. అది కూడా అయిపోయింది. తర్వాత 10 మంది గ్రూపుగా ఇచ్చారు. 10 మందితోటి కూడా అలా పేర్లు, ఊర్లు, వాళ్ళ డిజిగ్నేషన్ అన్నీ తెలుసుకున్నాను. అది కూడా అయిపోయింది. 25 మందితోటి రౌండ్ టేబుల్ సమావేశం ఇచ్చారు. రౌండ్ టేబుల్ సమావేశంలో జరిగిన విషయాలు ఏజ్గా 40+ అని చెప్పి, ఆ 40+లో వాళ్ళని కూర్చోబెట్టాలంటే యాక్చువల్గా అందరూ అనుభవజ్ఞులే ఉంటారు. ఒక్కొక్కరిని అభిప్రాయాలు తీసుకొని మాట్లాడుతుంటే ఒకరు ముందు లేస్తారు, ఒకరు తర్వాత లేస్తారు, ఒకరు చెప్పేది కూడా వినరు. ఎందుకంటే నేనే ముందు చెప్పాలనే ఒక ఆలోచనతోటి, అందరికీ తెలుసు మాకు తెలిసినే మీరు చెప్తున్నారనే ఒక ఆలోచనతోటి, అయినా కూడా వాళ్ళను కోఆర్డినేషన్ చేయడానికి నాకు అధ్యక్షగా అవకాశం ఇచ్చారు. ఇంకో బ్రదర్కి రైటర్గా ఇచ్చారు, ఇంకో బ్రదర్కి వాటర్ మ్యాన్గా, వాటర్ ఇన్ఛార్జిగా, మీల్స్ ఇన్ఛార్జిగా, సోషల్ మీడియా ఇన్ఛార్జిగా, మీడియేటర్గా, మన సంఘానికి రాష్ట్ర అదే జాతీయ అధ్యక్షునికి మనకు మధ్యన ఏదైనా సంప్రదింపులు జరగాలంటే మీడియేటర్గా అవకాశం ఇంతమందిని పెట్టి మా రౌండ్ టేబుల్ సమావేశం విజయవంతంగా సక్సెస్ చేయాలి అనే విధంగా ఒక ఐదుగురం జరిగింది ఆ ప్రోగ్రాం. ఇంతమందిని మేము మాట్లాడుకున్న దాంట్లో అందరూ మంచిగా హ్యాపీగా మాట్లాడారు, తన ఓన్ విషయాలు మాట్లాడారు. మూఢనమ్మకాల గురించి వాళ్ళకు వాళ్ళ ఏజ్లో, వాళ్ళు చిన్నప్పటి నుంచా మధ్యలో ఏజా, ఎంత ఏజ్లో ఎలా ఎలా ముందుకెళ్ళారు, వాళ్ళు ఎట్లా అనుభవించారు, ఈ బాణమతి చేతబడి సాధారణమైన ప్రజలు చేతబడి చేసి చంపేసారని అంటారు. వాళ్ళకి కనీసం తినటానికి కూడా ఉండదు. అలాంటి విషయాలలో మేము చాలా వరకు పాల్గొన్నాము అని ఒక్కొక్కరు చెప్పారు. యాక్చువల్గా మా ఇంట్లో చూస్తే వారం వారం 2 రోజులు ఉపవాసం, కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టాలని అవకాశాలు ఉంటాయి. దాంతో మేము చాలా భరించలేకపోతున్నాం అనేది వాళ్ళకు వాళ్ళే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో 5 రూపాయలు ఉన్న కొబ్బరికాయ 30 రూపాయలు అయింది. 5 రూపాయలు ఉన్న కొబ్బరి బొండం 50 రూపాయలు 60 రూపాయలు అయిపోయింది. అంతా వ్యాపారం అయిపోయింది. ఈ వ్యాపారంలో మన ఇంట్లో వచ్చిన జీతము కానీ కూలీ కానీ మనం చేస్తే కష్టపడి వచ్చే మనీ కానీ సరిపోని విధంగా ఉంది. మనము ఖర్చు పెట్టే ఈ దేవుడి పేరుతోటి మతం పేరుతోటి మనము ఖర్చు ఎక్కువగా పెడుతున్నాం, కానీ దాంట్లో ఆనందమా సంతోషమా మనకేం జరుగుతుందనేది మనం ఆలోచించుకోలేకపోతున్నాం. యాక్చువల్గా అక్షరాలు చదువుకుంటున్నాం, కానీ ఆ అక్షరాలను మనం ఎంతవరకు మన నిత్య జీవితంలో మనకు ఉపయోగించుకుంటున్నాం? నాకు తెలుగు వచ్చు, ఇంగ్లీష్ చదవటం వచ్చు, లైట్గా అర్థం చేసుకో, హిందీ వచ్చు, చదవటం వచ్చు, కానీ అర్థం చేసుకోలేను. ఈ 3 భాషలు వస్తే ఈ భారతదేశం మొత్తం మీద కాదు ప్రపంచం మొత్తం మీద కూడా తిరిగి రావచ్చు అని అంటారు. కానీ మరే నాకు చిన్నప్పటి నుంచి అనిపించిన ఈ మతం దేవుడు హిందీలో వేరే దేవుడు ఉంటాడా, ఇంగ్లీష్లో వేరే దేవుడు ఉంటాడా, తెలుగులో నాకు అర్థమయ్యే దేవుడు, మరి ఈ 3 భాషలు దేవునికి వచ్చా అనేది నాకు ఒక డౌట్. ఎందుకు రాకూడదు దేవునికి? అన్ని భాషలు రావాలి కదా. వాళ్ళు ఎవరో తమిళ్ అంటారంట, వాళ్ళు ఎవరో కన్నడ అంటారంట, బెంగాలీ, ఇన్ని భాషలు ఉన్నాయి ఈ భారతదేశంలో అని నాలో నాకే ప్రశ్నలు ఉన్నాయి. ఎన్ని ప్రశ్నలకైనా సమాధానం చెప్పే టీచర్ అయితే ఇప్పటివరకైతే నా దగ్గర లేరు. నేను వెతుకుతూ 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 ఉండగా బైరి నరేష్ గారు విజయదశమికి సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేశారు. నా తోటి డ్రైవరు నాకు వాట్సాప్ గ్రూప్లో పంపించాడు. దాన్ని నేను సరదాగా విజయదశమి అంటే చిన్నప్పటి నుంచి జమ్మి ఆకు, పాలపిట్ట, దసరాకి ఈ రెండు చూడండి మాత్రము ఉండకపోయేది. ప్రతి సంవత్సరం దసరాకే మాకు కొత్త బట్టలు వచ్చేది, మా డాడీ తెచ్చేది. ఆ బట్టలు అప్పుడు నాణ్యత, అప్పుడున్న బట్టలలో కూడా క్వాలిటీ ఉండే, అవి సంవత్సరం వరకు కూడా వెలిసిపోకుంటుంటుండే, మంచిగా ఉంటుండే. సంవత్సరం సంవత్సరానికి ఒక కొత్త బట్టలు కావాలంటే పండగ రావాలి, ఆ పండుగకు మాకు బట్టలు వస్తున్నాయని ఒక ఆనందం అయితే అప్పుడు ఉంది. కానీ ఈ పండుగ ఎందుకు చేస్తారు, ఈ జమ్మాకి ఇల్లే వేసుకుంటారు, ఒక ఆకు ఒకటి వేసుకుంటే మళ్ళీ అదే అంగి ఉతికేటప్పుడు ఎండిపోయి ఎట్లనో అవుతుంది, నా జీవంతా ఖరాబ్ అయింది. కానీ ఇట్లా ఎందుకు చేయాలి డాడీ అంటే డాడీని అడిగేటందుకు డాడీ చదువుకోలేదు, చెప్పడానికి కూడా డాడీకి పండగ అంతే, దేవుని బొమ్మలు అన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టిండు, అన్ని బొమ్మలు ఉంటాయి ఇంట్లో.
ఇవన్నిటికీ మనం పరిష్కార మార్గాలు వెతకాలంటే మనం చిన్నపిల్లలు చదవాలంటేనేమో కొన్ని అక్షరాలు వస్తాయి, కొన్ని అక్షరాలు రావు. ఈ అక్షరాలను మంచిగా చిన్నపిల్లలప్పటి నుంచే ఈ మూడు భాషలు అనేది నేర్పి పుస్తకాలు అనేది ఇచ్చి ప్రతి చరిత్ర చదువుకోండి అని పిల్లలకి చెబితే ఇప్పుడున్న సమాజంలో ఫోన్లు అయిపోయినాయి. మా పిల్లల్ని నేను బుక్స్ చదవని నాకు తెలిసినంత వరకు ఇచ్చినా కూడా వాళ్ళు బుక్స్ పక్కకు పెట్టి ఫోన్లే చూడటం మొదలు పెడతారు. ఇన్ని విషయాలు ఎందుకంటే మూఢనమ్మకాల గురించి ఏం జరుగుతుంది అని పిల్లలకు చిన్నప్పుడే తెలుస్తుంది, అక్షరాలు వస్తాయి, పెద్దవాళ్ళకు తెలుస్తుంది. ఈ విజయదశమి ఎందుకు వచ్చిందనే సంగతి కూడా నాకు 40 ఏళ్ళకి వచ్చిందాక కూడా నాకు తెలియదు. నా పేరు కనకయ్య. కనకదుర్గ అమ్మవారిని మా అమ్మా నాన్న దేవుని వేడుకున్నందుకో, దేవుని మొక్కినందుకో, దేవునికి కొబ్బరికాయ కొట్టినందుకో నాకైతే కొడుకు పుడితే నా పేరు పెట్టుకుంటా అమ్మగా అని నాకు పేరు పెట్టారు. కానీ మన అమ్మ ఉంది, కనకదుర్గ అమ్మ ఉంది. ఎవరికైనా అమ్మ నాన్న ఉంటాడు కదా, మరి ఈ అమ్మకు నాన్న ఉన్నాడా అంటే భర్త ఉన్నాడా అనే ఒక ఆలోచన నాకు ఎప్పటి నుంచో వచ్చింది. నేను ఆ అయ్యకాడికి పోయి చూసొద్దాము, ఎప్పుడు చూసినా విజయవాడ కనకదుర్గ ఒకటే చూపిస్తారు, మరి భారతదేశంలో కనకదుర్గ ఇంకా వేరే ఎక్కడ ఉండదా అనే ఆలోచన నాకు చాలా వరకు నా బుర్ర దొలుస్తూ ఉండే. ఆ విషయాన్ని బైరి నరేష్ అన్న చాలా చక్కగా చెప్పారు. పూర్తి తన సృష్టి రహస్యం అనేది ఎలా జరిగింది అనేది చాలా చక్కగా చెప్పారు. ఆ రోజు నుంచి బైరి నరేష్ అన్న నా ప్రశ్నకు ఒక సమాధానం చెప్తాడు, నాకు జవాబు చెప్తాడు అని ఒక ఆలోచనతోటి అతనికి నేను కనెక్ట్ అయ్యాను, 100% కనెక్ట్ అయ్యాను. కనెక్ట్ అయ్యి ప్రతి విషయాన్ని నాకున్న టైంలోనే అతను ఇచ్చిన యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా మేలు జరిగింది. కరోనా టైంలోనే నేను ఈ కనెక్ట్ అయింది. మిస్డ్ కాల్ ఇవ్వండి, ఇప్పటికీ కూడా కొత్త వాళ్ళకు ఒక మిస్డ్ కాల్ ఇవ్వండి అని పెడతాడు. నేను మిస్డ్ కాల్ ఇచ్చిన 2 గంటలే అయింది, నాకు ఫోన్ వచ్చింది. సాయంత్రం పూట ఇంటి దగ్గర ఉన్నాను, డ్యూటీ లేదు ఏం లేదు. సాయంత్రం 4 గంటలకు ఏమో నేను మిస్డ్ కాల్ ఇచ్చాను. అంటే రింగ్ అయింది కానీ ఎత్తలేదు. తనే 6 గంటలకు ఫోన్ చేశాడు. ఆ 6 గంటలకు ఫోన్ చేసి, బ్రదర్ మీది ఎక్కడ, మీ జిల్లా, మీ మండలం, మీ గ్రామం అని చెప్పేసి అడిగి, ఓకే బ్రదర్ మీరు మళ్ళీ ఎప్పుడైనా నాకు తోటి కాంటాక్ట్లో ఉండొచ్చు అన్నాడు. మీ నెంబర్ తీసుకుంటున్నాను అని చెప్పేసి నాకు నాస్తిక గ్రూపులలో ఒక 15 గ్రూపులలో నా నెంబర్ యాడ్ చేశాడు. Read a book write a post అని చెప్పేసి పీడిఎఫ్ బుక్లు పంపించారు. ఆ పంపించిన బుక్స్ కూడా చదివి కొన్నిటిని రైట్ పోస్ట్ చేసిన, కొన్నిటినేమో చదివిన. ఆ బుక్కులు చదవడం వల్ల మనుధర్మశాస్త్రం అనేది కూడా నాకు పీడిఎఫ్ వచ్చింది. ఈ అన్నగారు ఈ పీడిఎఫ్ పంపడం వల్ల కొత్త కొత్త బుక్స్ ఉన్నాయి, అసలు మనం చూడని బుక్స్ ఉన్నాయి. ఎలాంటి బుక్స్ అంటే ఆ రాసిన బుక్స్ ఒరిజినల్గా మనం బుక్కే చదివినమా, ఆ బుక్ కొనుక్కొచ్చుకొని చదివినమా అంత దానికంటే ఎక్కువ ఈ పీడిఎఫ్ రావడం కూడా చాలా అదృష్టం జనాలకి. మనం బుక్ కొనాలంటే 5 రూపాయలు 10 రూపాయలు మన దగ్గర కూడా లేని పరిస్థితుల్లో ఉన్నాము. కానీ అలాంటిది ఆ పీడిఎఫ్ని సద్వినియోగం చేసుకొని కొన్ని బుక్స్ అయితే నేను చదివాను. ఈ అన్నగారికి కనెక్ట్ అవ్వడం అనేది ఇలా జరిగింది. ఈ 3 రోజుల శిక్షణ మాత్రం నాకు చాలా మేలు జరిగింది అనుకుంటున్నా. రేపు ముందు భవిష్యత్తులో నేనంటూ ఓ ముందడుగేసి MNS తరపున జిల్లాకు కానీ రాష్ట్రంలో కానీ జరిగే ప్రతి విషయం మీద నేను స్పందిస్తానని, ప్రతి కార్యక్రమానికి నేను అటెండ్ అవుతానని మీ అందరికీ నేను ఈరోజు సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. నా సమావేశం ఇంతసేపు మీరు విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఓపికతోటి విన్నందుకు నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన అచ్యుత్ రాజ్కి అండ్ డాక్టర్ బైరి నాగేష్ అన్నగారికి, సుజాత మేడం గారికి నా యొక్క ధన్యవాదాలు మరొకసారి తెలుపుకుంటున్నా. మళ్ళీ ఇలాంటి ఛాన్స్ వస్తే మీ అందరినీ కలుస్తానని వేడుకుంటున్నా. జై భీమ్, జై ఇన్సాన్.